చాముండి కొంతమంది కొంపలు మోస్తుంది. లైవ్.
వాడు ఎన్నైనా చూడు, నాలుగా ఇంటికో ఒకటి. అబ్బా 19 ఆకులు, 19 ఆకులు.
ఓ చిన్న పక్కన సన్న.
మా మిగతా సరుకులే అక్కడే ఉన్నాయా? ఒక 4, ఒక 5 సెట్లుగా ఇచ్చేయమ్మా. ఒక 5 మందికి ఇచ్చేసి మేము వెళ్ళిపోతాం.
అమ్మా ఇయే పర వస్తువులు జమ్మను వేరు చూడు, వాళ్ళ చేత ఒక 5 ప్యాకెట్లు పంపించాయి.
మా వాళ్ళ
చేతో కొట్టు, చేతో కొట్టు.
రెవెన్యూ బండినే అదే వాళ్ళ.
రెవెన్యూ బండే మేడం అది.
వాళ్ళందరూ వస్తారులేనా? మేడం గారు, మేడం గారు అటు పోండి మేడం.
లేదు లేదు,
మేడం మేడం అటు
ఇక్కడ కాదు, ఇక్కడ ఉండండి.
ఇక్కడే మీరు ఇక్కడే నిలబడండి మేడం, అటు నిలబడుతుంది.
అమ్మా అమ్మా మేడం
మీరు ఇటు నిలబడండి మేడం. వాళ్ళు కూడా ఇక్కడ నిలబడిపోతామా? అటు నుంచి తెస్తాం దూరంగా.
అది కాదా మళ్ళీ రమేష్ అని కష్టపడుతుంది చూడండి.
చిన్న తీసుకుంటాం.
ఈ బాక్స్ ఏంది? ఈ బాక్స్ ఆయిల్
ఓ
అన్ని రండి
వెనక్కి.
రండి, ఏం కాదు.
నువ్వు నాకు ఖాళీ చెప్పలేదే, నువ్వు నాకు ఖాళీ చెప్తే కదా. నువ్వు బయట ఎందుకు పోలేదు? లోకేష్ రేపటి నుంచి పో, సరేనా? పోకుండా ఉండవాకు.
ఆడ పెట్టేం లేవు.
పంపించు బడికి, మానేయద్దు. ఎవరైనా ఆడపిల్లలు మగపిల్లలైనా బడికి పంపించు.
ఏదో చేస్తావు, ఏదో చేస్తావు.
పేర్లకి ఏమి ఇచ్చేది లేదా? ఒక రెండు
ఓ పేరు చదవండి ఫస్ట్.
రా వెనక్కి రా, వెనక్కి రా.
తీసుకో మేడం.
అట్టే
రమేష్ అన్న తీసుకోమ్మా.
ఉండు మా, అటుండు మా, అటుండు.
కవరం లేవన్నా. చేత్తో పట్టుకోమ్మా.
అటు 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 అందు వాళ్ళు కనిపించేలాగా.
అన్నా అన్నా, కొంచెం వెనక్కి రండి.
ఇదిగో ఇది పట్టుకోండి, పట్టుకోండి చేత్తో పట్టుకోండి.
ఇదిగో నాన్న పట్టుకొని దాంట్లో వేసుకోండి.
ఏ మన మేడం గురించి మాట్లాడింది, సూపర్ మాట్లాడి.
ఓకే వెళ్ళిపో.
జాగ్రత్త.
రైట్,
ఎమ్మెల్యే మేడం మాకు బాగా సహాయం చేస్తారు.
పంపించేసి.
నూనె ప్యాకెట్ జాగ్రత్త.
తగ్గిద్దా విఆర్ఓ అందుకో నాలుగు సెట్లు.
పప్పు ఏడుందా?
అమ్మా వాళ్ళిద్దరంటమ్మా.
సరే ఒక ఇచ్చాలే సార్, మళ్ళీ తీసుకుంటాం.
సరే రమ్మలేదు ఆమె, కొరవాళ్ళు రండి.
సరే వాళ్ళు ఎవరు నువ్వు రమ్మా.
ఇప్పుడు ఆమె చెప్పు ఉండమ్మా, ఇటుండు మీరు రండి.
ఇప్పుడు ఆమె అంటే అది ఇప్పుడు నువ్వు తీసుకో.
ఇదిగో ఇయ్యండి సార్, ఇదిగో మీరు ఇయ్యండి సార్, మీరు ఇయ్యండి.
తలా ఒక ప్యాకెట్ మీరు పట్టుకోండి.
నూనెమ్మా జాగ్రత్త.
ఆవు ఆవు వాణి, ఆవు ఆవు.
అవి పక్కన రాండి మీరు, వాటిని పోనీ.
అమ్మా బాబా కొంచెం మాట్లాడాలి, ప్రెస్లో మేడం గురించి బాగా మాట్లాడాలి.
తప్పుతాను. ఆ పిల్ల ఆడ మోసుకోబోద్దే. లాక్కో లాగు మ్యాటన్నా. మగోళ్ళు ఏమయ్యారు మ్యా?
ఇంటింటికి చేస్తా అని చెప్పి మేడం రోజు మిమ్మల్ని వదిలేస్తున్నారు వాళ్ళకి.
ఎగులు ఎత్తుకోం బాబు.
చూసుకోవచ్చు కదా నువ్వు.
బాబీ సిద్ధార్థ మీరు రండి.
రమ్మ ప్రవీణ్ అన్న కూడా రమ్మను.
ఇంకో పేరు చెప్పమ్మా. ఇంకో పేరు.
వెంకటేశ్వరన్న, వెంకటేశ్వరన్న.
సత్య వెంకయ్య.
ఎవరు సత్యనారాయణ ఎవరు?
పట్టుకో.
వాళ్ళు బీ బస్తా ఇచ్చిండ్రు వాళ్ళకి.
ఇదిగో దీంట్లో వేసుకో.
ఆయన
ఇంకో పేరు చెప్పమ్మా.
పిలువని పిలువు, వాళ్ళు పిలవండి.
కోట్లూరు సునీత. ఎవరా సునీత?
ఎవరో ఒకరులే. చూడ చూడు.
దీంట్లో పెట్టుకోయా, బీ బస్తా తీసుకో.
రా ఇటు వచ్చారు నువ్వు.
రాదు
ఒరే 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 ఒరే.
పట్టుకున్నాడు పట్టు అవతల.
ఇచ్చేసి
ఈ బియ్యం కూడా నీకన్నీ నీకు ఎర్రగడ్డలు ఉల్లిపాయలు రావాలంటే
ఏవా?
ఓకేనా?
ఈరోజు ఈ ఏంది మెంథా తుఫాను వచ్చిన కారణంగా మన కొడవలూరు మండలంలో నార్త్ రాజుపాలెంలో గిరిజన కాలనీ వాళ్ళు 50 మంది కుటుంబాలు ఈ మధ్య ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు హై స్కూల్లో పెట్టి ఉదయం కానీ మధ్యాహ్నం కానీ భోజనాలు, వాళ్ళ దుప్పట్లు అన్నీ ఎమ్మెల్యే గారు అరేంజ్ చేశారు. ఈ కార్యక్రమానికి ఇక్కడ వచ్చిన గిరిజనులకి చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, వీళ్ళ ఆదేశాల మేరకు మన ఎంఆర్ఓ గారు, మన ఎంపీడీఓ గారు, విఆర్ఓ గారు, మా తెలుగుదేశం మా నాయకులు, మా కార్యకర్తలు అందరూ కూడా గిరిజనులకి 25 కేజీ బియ్యం, ఆయిల్ ప్యాకెట్ ఒకటి, చక్కెర ప్యాకెట్ ఒకటి, కందిపప్పు ప్యాకెటు, ఉల్లగడ్డలు ఇవన్నీ సరఫరా చేశాము. దీన్ని ఏదైనా కూడా ఈ క్రెడిట్ మా ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి, మా ఎమ్మెల్యే గారికి, మా ఎంపీ గారికి దక్కుతుందని మేము ఆశిస్తూ సెలవు తీసుకున్నాం.
మేడం
వాయిస్ మేడం మేడం
ఒకటే
మరి దగ్గర
దగ్గరికి పెట్ట మాకు మరి.
అంతే.
కొంచెం ప్రభావం అయితే రిలీఫ్ సెంటర్స్లో పెట్టడం జరిగిందో, ఈ వినాయక ఎస్టీ కాలనీకి సంబంధించి నార్త్ రాజుపాలెంలో ఇక్కడ ఒక 40 మందిని మనం ఈ రీహాబిలిటేషన్ సెంటర్ ఏదైతే జెడ్పీ స్కూల్లో పెట్టడం జరిగింది. సో దానిలో కుటుంబానికి నిత్యావసర సరుకులు, కుటుంబ ప్రాతిపదికన నిత్యావసర సరుకులు ఇవ్వమని చెప్పి మనకి ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మేము అది ఇవ్వడానికి ఈరోజు ఇక్కడ మన మండలాధ్యక్షుడు గారు, ఎంపీడీఓ గారు, మిగతా డిపార్ట్మెంట్ ఆఫీసర్స్, నెక్స్ట్ మన local లీడర్స్, మా ఫీల్డ్ ఫంక్షనరీస్ అందరితో ఇక్కడ అటెండ్ అవ్వడం జరిగింది. ఈ షాప్ నెంబర్ 11 దగ్గర ప్రతి కుటుంబానికి మనకి ఈ వినాయక కాలనీకి సంబంధించి 19 కుటుంబాలు వచ్చాయి. సో కుటుంబానికి చొప్పున ఒక 25 కేజీల బియ్యం, నెక్స్ట్ 1 కేజీ కందిపప్పు, 1 లీటర్ నూనె, నెక్స్ట్ 1 కేజీ చక్కెర, అలాగే 1 కేజీ ఎర్రగడ్డలు, 1 కేజీ ఉల్లగడ్డలు, ఇవన్నీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ వాళ్ళు ఇవే కాకుండా వాళ్ళకి ఈ గవర్నమెంట్ అసిస్టెన్స్ ఏదైతే అమౌంట్ కూడా వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్కి డైరెక్ట్ జమ చేయడం జరుగుతుంది. సింగిల్ మెంబర్ ఉంటే 1000 రూపాయలు ఒక ఫ్యామిలీలో, ఇద్దరు ఉంటే 2000 చొప్పున, మూడు అంతమంది కంటే ఎక్కువ ఉంటే 3000 చొప్పున వాళ్ళకి బ్యాంక్ అకౌంట్లో కూడా జమ చేయడం జరుగుతుంది. సో ఈ తుఫాన్ ప్రభావం వల్ల వీళ్ళందరూ నష్టపోయారని చెప్పి ప్రభుత్వం వాళ్ళకి సహాయం చేసే దృక్పథంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనిలో ఈ కార్యక్రమంలో పాల్గొన్న మన నాయకులందరికీ నా ధన్యవాదాలు. అలాగే ఈ తుఫాన్ నుంచి మనం సక్సెస్ఫుల్గా బయటపడినందుకు మా ఫంక్షనరీస్ కానీ, మా డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్ స్టాఫ్స్, అలాగే ప్రెస్ వాళ్ళ సహాయం, local పీపుల్ సహాయం కూడా చాలా ఉందని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
బ్యాంక్ అకౌంట్ లేని వాళ్ళకి బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ చేయిస్తున్నామండి. వాళ్ళల్లో ఎంతమంది కుదిరితే అంతమందికి బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ చేయించి బ్యాంక్ అకౌంట్ ద్వారానే అమౌంట్ ఇస్తాము. ఫైనాన్షియల్ ఇంక్లూజన్లో భాగంగా వాళ్ళకి ఈ సమయంలో తప్పితే ఇంకే సమయంలో ఇలా అకౌంట్స్ ఓపెన్ చేయించే అంత పరిస్థితి రాదు కాబట్టి ఇప్పుడే ఓపెన్ చేయిస్తే ఫ్యూచర్లో వాళ్ళకి యూస్ఫుల్ ఉంటుంది కాబట్టి సో మనం వాళ్ళ బాగోగులు కూడా ఆలోచించి కలెక్టర్ గారి ఉద్దేశం ఇది, వాళ్ళకి ఈ టైంలోనే మనం బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ చేస్తే ఫ్యూచర్లో కూడా వాళ్ళకి ఉపయోగపడుతుందని. సో ఆ పనే చేస్తున్నాం అందరం. పోస్ట్ ఆఫీస్లో కానీ బ్యాంక్స్లో కానీ అకౌంట్స్ ఓపెన్ చేయిస్తున్నాం. Thank you.
మాటలు చెప్పండి. కష్టపడి వాళ్ళు మీరు మొన్న ఒక ఆయన మాట్లాడారు,
ముఖ్యంగా మన కొడవలూరు మండలంలో ఈ యొక్క మోందా తుఫాన్ని అన్ని శాఖల సమన్వయంతో సక్సెస్ఫుల్గా ఎలాంటి నష్టం లేకుండా మనం సురక్షితంగా ఈ యొక్క తుఫాను యొక్క తాకిడి చర్యలు తీసుకోవడం వల్ల సురక్షితంగా ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉన్నారు. ముఖ్యంగా ఏదైతే పునరావాస కేంద్రాల్లో ఎస్టీ ఫ్యామిలీస్కి ఆధార్ లేదు, వాళ్ళందరికీ ఆధార్ తీయించమని చెప్పి జిల్లా కలెక్టర్ వారు కూడా ఆదేశాలు ఇస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఉచితంగా కూడా ఆధార్ కేంద్రాలు మన గుండాలంపాలెంలో ఆధార్ కేంద్రం ఉంది.
మగవాళ్ళు కూడా
మరియు ఎక్కడైతే ఎక్కువగా ఉంటారో వినాయక కాలనీలో అక్కడే ఆధార్ కేంద్రం పెట్టి వాళ్ళందరూ కూడా ఆధార్ తీయించడం కూడా జరుగుతుంది. ఈ ఆధార్ వల్ల వాళ్ళకి భవిష్యత్తులో కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలు అన్నీ కూడా అందుబాటులోకి వస్తాయి. అంటే పెన్షన్లు కావచ్చు, ఉపాధి హామీ జాబ్ కార్డ్స్ కావచ్చు, ఈ యొక్క తల్లికి వందనం, ఎలాంటి ఏ పథకమైనా కూడా ఈ ఆధార్ ఉంటే వస్తుంది. సో దాన్ని మా డిపార్ట్మెంట్ ద్వారా ప్రతి ఒక్కరు కూడా ఆధార్ ఉచితంగా తీయించే కార్యక్రమం చేపడుతున్నాము. దీనికి ముఖ్యంగా సహకరించినటువంటి మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఫస్ట్ నుంచి కూడా ఈ యొక్క ఎస్టీలకి ఆధార్ తీయించమని చెప్పి స్పెషల్ క్యాంపులు కూడా పెట్టాము. దానిలో భాగంగానే మన కొడవలూరు మండలంలో 568 మందికి మనం ఆధార్ తీయించడం కూడా జరిగింది. దీనికి సహకరించినటువంటి మన మండల పార్టీ అధ్యక్షులు మన నాపా వెంకటేశ్వర నాయుడు గారికి మరియు తహసీల్దార్ మేడం గారికి, స్థానిక నాయకులకి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
ఇదిగో ఒక్క నిమిషం, అదిగో 54 మాటలు మాట్లాడు.
రే నాలుగు రే.
ఉండు ఉండు.
తొందర ఏం లేదు, ఉండు చెప్పండి,
మా ఎమ్మెల్యే గారు మాకు మంచి భోజనం పెట్టి, మా మూడు పూటల భోజనం పెట్టి మమ్మల్ని అందరినీ శుద్ధంగా పరిశుభ్రంగా చూసుకున్నారు.
గట్టిగా మాట్లాడండి.
ప్రశాంత్ కుమార్ అమ్మ అందరం బాగా హ్యాపీగా చూసుకున్నారు. టైం టైంకి భోజనాలు పెట్టేది, అందరిని హ్యాపీగా చూసుకున్నారు. ఆయనకి ధన్యవాదాలు.
ఎంపీ గారికి
ఎంపీ గారికి సరుకులు భోజనాలకి అందరికీ బాగానే చూశారు.
ఇచ్చారు, మా నాయకులకి అందరికీ ధన్యవాదాలు.
నాయకులకి అందరికీ వందనాలు.
చెప్తే లేదు.